ఈరోజు 5కే లేచాను. రాత్రి క్యారేజీలు కడగడం మర్చిపోయాను బాగా. నిన్న వేసిన ముగ్గు చాలా బాగుందండి. ఇంకా అది చెరిగిపోవడం ఇష్టం లేక ఇంకా అలా ఉంచేసాను. గ్రైండర్ రిపేర్కి వచ్చేసిందని చెప్పాను కదా, అది ఇంకా బాగాలేదులేండి. ఇంకా మిక్సీ పట్టేసి సో వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది వడేసి. 1 అవర్ అయితే సరదాగా స్పెండ్ చేద్దాము రేపటి. సో నేను కూడా ఆడతాను గేమ్. అరుణ్ నన్ను ఆడిపించుకుంటారా షెడ్యూల్? ఆయాసంగా ఉన్నప్పుడు మంచి లాగకూడదు కదా, ఒక నిమిషం ఆగు అంటే రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. మార్నింగ్ అనకూడదు, ఇంకా ముందే లేచాను. రోజు 6కి లెగుస్తున్నాలేండి, ఎందుకంటే హాలిడేస్ ఇచ్చారు కదా సంక్రాంతి హాలిడేస్. ఈరోజు 5కే లేచాను. రాత్రి క్యారేజీలు కడగడం మర్చిపోయాను, పాల క్యారేజీలు. సో మేము మా వారు లేపారనమాట. ఇంకా అవి కడిగేసి ఇచ్చేసిన తర్వాత మా వారు పాలు పిండడానికి అయితే వెళ్ళారు. ఇంకా నాకైతే నిద్ర పట్టలేదు, పడుకుందాం అనుకున్నా కానీ ఇక ఇంటి ముందు ఊడ్చి చల్లి ముగ్గేద్దాము అని చెప్పి హాల్లో ఉన్నాను. అది టైం వచ్చేసి 5:30 అవుతుంది. అంటే 5కి లేచాను. ఇంకా బద్ధకంగా ఉందని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా అలా వంటగదిలో హాల్లో తిరుగుతూ ఉన్నానమాట. ఇప్పుడు ఇంటి ముందుకు వెళ్ళి ఊడ్చేసి ఇంకా రథం బయటికి వేయాలి కనుమ పండుగ రోజు. సో అదైతే వేయాలి. రాత్రి వేద్దాం అనుకున్నాను కానీ నిన్న వేసిన ముగ్గు చాలా బాగుందండి. ఇంకా అది చెరిగిపోవడం ఇష్టం లేక ఇంకా అలా ఉంచేసాను. ఇంక ఇప్పుడు తప్పదు కదా, కనుమ పండుగ రోజు అందరూ బయటకు వేసుకుంటారు కదా, ఇప్పుడు బయటకు వేయాలి. సో ఇక్కడ నుంచి నేనేం పనులు చేస్తాను ఏంటి అనేది వీడియో కంటిన్యూ చేస్తాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బొబ్బరి గారెలకైతే నానబోయాలండి. బొబ్బర్లు నానబోస్తాను. అంటే కనుమ పండుగ రోజు కదా, అందరు గారెలు చేసుకుంటారు. మరి పిల్లలు కూడా గారెలు తింటారు కదా, మళ్ళీ రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు బొబ్బర్లు నానబోస్తాను. ఒక 4 అవర్స్ నానితే చాలండి. గ్రైండర్ రిపేర్కి వచ్చేసిందని చెప్పాను కదా, అది ఇంకా బాగాలేదులేండి. ఇంకా మిక్సీ పట్టేసి గారెలు చేస్తాను. అది సంగతి. ఇక్కడి నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? మా వారు పాలు పిండుకొని వచ్చేసారండి. ఇంకా మా వారికి కాఫీ పెట్టి ఇచ్చేసాను. నేనైతే హాట్ వాటర్ తాగుతూ ఉన్నానండి, కాఫీ కాదండి. మార్నింగ్ వచ్చేసి కాఫీ కానీ టీ కానీ తాగనండి. హాట్ వాటర్ కానీ ఏదైనా కషాయం కానీ తాగుతూ ఉంటాను కదా. ఈరోజు వచ్చేసి ఇంకా కషాయం లాంటివి ఏం పెట్టుకోలేదులే, కానీ హాట్ వాటర్లో కొంచెం హనీ వేసుకొని నేను తాగుతూ ఉన్నాను. మా వారికి కాఫీ పెట్టి ఇచ్చేసాను. తర్వాత ఇదిగోండి ఇంటి ముందు ఈరోజు మార్నింగ్ ముగ్గులు వేసానమాట. నిన్న ముగ్గు బాగుంది, చెదిరిపోలేదన్నమాట. ఇంకా నాకెందుకో నైట్ వేయబుద్ధి అవ్వలేదు. సో మార్నింగ్ వచ్చేసి బయటికి వేస్తారు కదా కనుమ పండుగ రోజు రథం, ఇంకా బయటికి వేశాను. ఇంకా రంగులు కూడా కొన్నే ఉన్నాయండి. ఇంకా అవి అలా చల్లేసి వాటి మీద ముగ్గు అయితే వేశానండి. సో తర్వాత బంతిపూలు చామంతి పూలు ఇంట్లో ఉన్నాయి, ఇంకా అవి కూడా ముగ్గులో వేస్తే బాగుంటుందని చెప్పేసి అలా ముగ్గులో వేశానమాట. చాలా నిండుగా అనిపించింది పూలు వేయగానే.
బొబ్బరి గారెలు అని చెప్పాను కదండి, బొబ్బరి గారెలోకి ఒక 3 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. కొంచెం అల్లం తురుము, కరివేపాకు, కొత్తిమీర కడిగేసుకుని రెడీగా పెట్టుకున్నాను అనమాట. బొబ్బర్లు కూడా గాలించాను, కొంచెం ఇసుక ఏమైనా ఉంటుందని చెప్పేసి మిల్లుకు పట్టించాం కదా, సో డౌట్ నాకు, అందుకని బొబ్బర్లు కూడా గాలించేసి వడేసుకున్నాను అనమాట. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మనం బొబ్బర్లు అనేది మిక్సీ పట్టుకోవాలి. లేకపోతే డైరెక్ట్గా అలానే పట్టేసామనుకోండి మొత్తం పిండి జారైపోతుంది. దానివల్ల ఏంటంటే వడ అనేది మనకు మంచిగా రాదనమాట, బొబ్బరి వడ. సో వాటర్ అంతా డ్రై అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది వడేసి. ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ పట్టుకొని వడలు అనేది వేసేయాలి త్వరగా. గారెల పిండి అయితే రెడీ అయిపోయిందండి, బొబ్బర్ల గారెల పిండి. దీంట్లోకి మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం తురుము, అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఉప్పు,
2 టీ స్పూన్లు ఉప్పు,
అలాగే కొంచెం జీలకర్ర. ఇవన్నీ కూడా మొత్తంగా కలిపేసుకోవాలి. మీకు బొబ్బరి పిండి కనుక లూజ్ అయింది అనుకుంటే దాంట్లో కొంచెం వరిపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. వరిపిండి వేసుకోవడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి బొబ్బరి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకుంటే గారెలు త్వర త్వరగా వేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడెక్కింది. అది ఇట్లా డైరెక్ట్గా కొంతమంది చేస్తారు, మనం చేత్తో చేస్తారనమాట. మనకి ఎప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ లేదులే కానీ ట్రై చేస్తాను అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా లోపల కూడా ఉడికిపోతుంది మంచిగా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బొబ్బరి గారెలు అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా అరుణ్ వచ్చేసి హెల్ప్ చేస్తానని చెప్పి బొబ్బరి గారెలు అయితే నువ్వు వేస్తూ ఉండు, నేను ఒక కాడతో తీస్తూ ఉంటానని చెప్తూ ఉన్నాను అనమాట. నాకైతే భయం వేస్తూ ఉందండి, పక్కన నూనె కదండి, సో పిల్లలు తిన్నగా ఉండరు కదా, చిందులు ఏమన్నా పడతాయని చెప్పేసి వద్దులే హాల్లోకి వెళ్ళి టీవీ పెట్టుకొని చూడు అంటే లేదు త్వరగా అయిపోతాయి ఆకలిస్తుందని అంటూ ఉన్నాడు. అంటే నేను అప్పటికప్పుడు నానబోసి చేశాను కదా, అంటే మనకి 4 అవర్స్ లేకపోతే 5 అవర్స్ కల్లా బొబ్బర్లు నానితే సరిపోద్దని చెప్పేసి నేను 5:30కి అలాగా నానపోసాను. సో ఇంక అప్పుడప్పుడు పిండి పట్టేసి చేయడం కదా, సో దానివల్ల ఏంటంటే కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. ఇంకా పిల్లలు అయితే ఆకలి అంటున్నారు. స్కూల్ టైంలో అయితే 7:30 వరకు లేవరండి లేపినా కానీ. సో ఇప్పుడు హాలిడేస్ టైం కదా, ఈ హాలిడేస్లో కూడా రోజు 5:30 6 గంటలకే లేచి ఏం టిఫిన్ అని చెప్పేసి వంటగదిలోకి అయితే వస్తున్నారు. సో అదనమాట మా పిల్లలు అయితే స్కూల్ టైంలో 7:30 అయింది లెగవండి, రెడీ అవ్వండి, రెడీ అవ్వండి అని ఎన్నిసార్లు చెప్తేనే ఒక హాఫ్ అన్ అవర్కి లెగుస్తారండి. ఇంకా హర్రర్బర్గా రెడీ చేస్తారనమాట. ఈ హాలిడేస్లో పడుకోండిరా, కొంచెం సేపు టైం ఉంది చాలా, ఇప్పుడే లేచి ఏం చేస్తారన్నా కానీ మేము టీవీ పెట్టుకొని చూస్తాం, ఆడుకుంటాం అని చెప్పేసి ముందుగానే లేచి ఇదిగోండి వంటగదిలోకి వచ్చి నన్ను చికాకు చేస్తూ ఉంటారనమాట. అరుణ్ వచ్చేసి నాకు ఆకలి అవుతుంది, నువ్వు త్వర త్వరగా వేసే నేను తీస్తానని చెప్పేసి వాడు హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. ఇంకా పక్కన రేవతి ఉంది కదా, సో ఆమె అయితే ఆ హాల్లో అటు ఇటు తిరుగుతుంది. అది ఎక్కడొచ్చిద్దో వంటగదిలోకి అని నాకైతే ఒక పక్క భయం వేస్తూ ఉంది. అనుకున్నానో లేదో కానీ అన్నయ్య చేస్తూ ఉన్నాడు కదా, నేను కూడా కుర్చీ వేసుకొని తిప్పుతానని చెప్పి ఆమె కూడా రెడీ అయిందండి. నాకు భయం వేసి ఇంకా అరుణ్ని కొంచెం గట్టిగా అరిచేసరికి వాడు వెళ్ళిపోయాడు. తర్వాత నేను ఒక్కదాన్నే చిన్నగా చేసుకుంటూ ఉన్నానండి నిదానంగా. గారెలు అనేసరికి వాళ్ళకు కూడా కొంచెం ఆకలి ఎక్కువే అవుతుందని చెప్పాలి. అంటే స్కూల్ టైంలో మార్నింగ్ గారెలు చేయనండి, ఆయిల్ ఫుడ్ కదా, సో దానివల్ల మళ్ళీ వాళ్ళకి ఏమన్నా అనీజీగా ఉంటుందని చెప్పేసి, దాహం పుట్టిద్దని చెప్పేసి గారెలు అయితే చేయను. గారెలు కానీ పూరీలు కానీ ఇలాంటివి ఆయిల్ ఫుడ్స్ అయితే మార్నింగ్ అయితే చేయనండి. ఆఫ్టర్నూన్ టైంలో వాళ్ళు స్నాక్స్ టైమ్గా తింటారు కదా, సో ఆ టైంలో ఈవినింగ్ టైంలో చేసి పెడతానమాట. సో అందుకని చెప్పేసి ఇంకా గారెలు కూడా తినక చాలా రోజులు అవుతుంది. అందులో కనుమ పండుగ కదా, అందరూ చేసుకుంటారని చెప్పేసి ఈరోజు గారెలు అయితే చేస్తూ ఉన్నానండి. గారెల్లోకి చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ చేశానండి. అంటే టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి కూడా ఉంది, కారపొడి కూడా ఉందండి. ఇంక సో వాటితో తినేయడమే. ఈరోజు మధ్యాహ్నం lunch special చూసారనుకోండి మీరు అదిరిపోతారనమాట. సో చూసారు కదా పప్పుచారు అండి బాబు. కనుమ పండుగ రోజు ఎవరైనా పప్పుచారు చేసుకుంటారా చెప్పండి. మా ఇంట్లో అయితే కనుమ పండుగ రోజు పప్పుచారు చేసామండి, మునక్కాయ పప్పుచారు, అలాగే మజ్జిగ చారు, ఇంకా దాంట్లోకి గారెలు అని చెప్పాను కదా, గారెలు అనమాట స్పెషల్. సో ఇంకా అంతే. ఇంకా చక్రాలంటే ఇంకా పండగ చేసుకున్నాం కదండి చక్రాలు, ఇంకా గడ్డ పెరుగు, వేడివేడిగా అన్నం, ఇంకా అంతేనండి స్పెషల్. మా ఇంట్లో కనుమ పండుగ రోజు అయితే ఇంక ఇవేనమాట special.
Hi friends, good evening. పిల్లలిద్దరూ షటిల్ ఆడుతూ ఉన్నారండి. టెర్రస్ మీదకి వచ్చాము. నాకు కూడా ఈరోజు త్వరగానే పని అయిపోయింది. నేను కూడా అరుణు నేను ఇద్దరం కలిసి షటిల్ ఆడతాము. నా నుంచి అడుగుతున్నాడు త్వర త్వరగా పని చేసుకో అమ్మా షటిల్ ఆడుకుందాం అని చెప్పేసి. అందులోనూ ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం నేను నిద్రపోలేదు, అందుకే త్వరగా పని అయిపోయింది. అంటే 3 గంటల నుంచి స్టార్ట్ చేశాను, సో 5 కల్లా కంప్లీట్ అయిపోయింది అనమాట. పాల బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి పనులన్నీ. సో ఇంక ఇప్పుడు టెర్రస్ మీదకి వచ్చి పిల్లలతో ఒక 1 అవర్ అయితే సరదాగా స్పెండ్ చేద్దాము, రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ కదా అని చెప్పి వచ్చాను. ఇంకా ఫస్ట్ రేవతి అరుణ్ అయితే ఆడుతున్నారు, తర్వాత నెక్స్ట్ నేనే అనమాట. భోగి సంక్రాంతి ఈరోజు కనుమ అనమాట. బాగా ఎంజాయ్ చేసామండి పిల్లలతో. భోగి రోజు అయితే భోగి పళ్ళు పోసాం కదా, చూసారు, వీడియో కూడా అప్లోడ్ చేశాను. సంక్రాంతి రోజు కూడా పిల్లలతో హ్యాపీగా గడిచింది. సో ఈరోజు కనుమ అనమాట. కనుమ రోజు కూడా పిల్లలతో స్పెండ్ చేసామనుకోండి, రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళకి ఉరుకులు పరుగులు అనమాట. ఇంక ఉదయాన్నే స్కూలు, సాయంత్రం హోంవర్క్స్ అలా ఉంటాయి. సో ఇంకా ఈ 1 అవర్ పిల్లలతో సరదాగా ఆడుకుందాం అని చెప్పేసి ఇప్పుడైతే టెర్రస్ మీదకి వచ్చాను. సో నేను కూడా ఆడతాను గేమ్. అరుణ్ నన్ను ఆడిపించుకుంటారా షటిల్? మరి ఇటు నాకు బ్యాట్ ఇవ్వండి, బ్యాట్ ఇవ్వండి. అరుణ్ నేను షటిల్ ఆడుతుంటే కాక్ కిందకి వెళ్ళిపోయింది, ఇదిగో తీసుకొస్తున్నాడు అరుణ్.
ఫాస్ట్ కొడితే అంతే ఉంటుంది మరి. ఇంక మనం ఆడటం తక్కువ అని కిందకి మీదకి తిరగడం ఎక్కువ అవుతుంది. అది సరిగా పైకి చూసేవా? నేను వీడియో ఆన్ చేసి కూడా భలే ఆడుతున్నా. నేను వీడియో తీస్తున్నా, నేను కొడుతున్నా, కానీ నువ్వు ఓడిపోతున్నావు. అరుణ్కి నాకు ఆడి ఆడి ఆయాసం వచ్చిందండి. ఇంకా మంచిలు తీసుకొస్తా అని చెప్పి కిందకి వెళ్ళిపోతుంటే ఆయాసంగా ఉన్నప్పుడు మంచిలు తాగకూడదు కదా, ఒక నిమిషం ఆగు అంటే రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. సో బాగా ఆడుతున్నాడు అరుణ్ కూడా. బాగా ఈ 5 డేస్లో బాగా ప్రాక్టీస్ అయ్యాడు కదా. ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
గుడికాడ, ఇక్కడ ఇంటికాడ.
గుడికాడ ఇంటి దగ్గర బాగా ప్రాక్టీస్ చేశాడు. సో బాగానే ఆడుతున్నాడు. సో రేవతి అయితే ఇంకేం లేదు, నా ఫోన్ తీసుకొని ఇప్పుడు దాకా షార్ట్స్ చూసింది. ఇప్పుడు ఇంటి ముందు ఆంటీ వాళ్ళ మనవరాళ్ళు వస్తే వెళ్ళి ఆడుకుంటానని చెప్పి వెళ్ళిందనమాట. ఇప్పుడు వెళ్ళి కొంచెం మంచిలు తీసుకురాపో, ఒక నిమిషం అయింది కాబట్టి. సో మంచిలు తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడతానండి. ఇప్పుడు టైం వచ్చేసి 5:35 అలా అవుతుంది. ఇంక తర్వాత కొంచెం సేపు ఆడేసి కిందకి వెళ్ళి మళ్ళీ పనులు స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడే గేమ్ ఆడటం అయిపోయిందండి. అరుణ్ అయితే కిందకి వెళ్ళిపోయాడు. నేను కొన్ని బట్టలు ఉన్నాయి, అవి తీసుకుని వస్తాను, నువ్వు వెళ్ళంటే వెళ్ళి టీవీ పెట్టుకొని చూస్తాను, ఆయాసంగా ఉందని చెప్పి వెళ్ళాడు. ఇంక ఇప్పుడు రేవతి కొన్ని బట్టలు ఉన్నాయి, రేపు యూనిఫామ్ ఉంది కదా, అదైతే ఈరోజు ఉతికాను, ఆరేసాను. సో అదైతే ఆరిపోయింది, ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాను కిందకి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుందండి. తినేసాము, అంటే 7:30కి తినేసానులేండి. ఇంక ఇప్పుడు ఇంటి ముందుకు వచ్చి ముగ్గులు కూడా పెట్టేశాను. అంటే రేపు స్కూల్ ఉందనుకొని నైటే పెట్టేశాను ముగ్గులు. ఇందాకే మెసేజ్ వచ్చిందని చెప్పారు మా వారు, 18th నుంచి స్కూల్ స్టార్ట్ అంట. అంటే పిల్లల డైరీలో మాత్రం 17th నుంచి స్కూల్ స్టార్ట్ అని రాశారు. కానీ మళ్ళీ ఇందాక మెసేజ్ వచ్చింది 18th నుంచి స్కూల్ స్టార్ట్ అంట. ఇంకా అరుణ్ అయితే రూమ్లో ఉన్నాడు. రేవతి ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పాను కదా, మా ఇంటి ముందేనండి. సో వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళింది, నేను కూడా వెళ్తానని చెప్పి. సో ఇంకా దాన్ని తీసుకురావాలి, చీకటి అయిపోయింది కదా. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే. Good night, sweet dreams, bye, take care, bye.